Very good evening all. ఈరోజు పేరెంట్స్ చేస్తున్న కొన్ని మిస్టేక్స్. సో మిస్టేక్స్ ఏంటి తెలుసా? పిల్లల్ని ఉదయాన్నే బాక్స్ పెట్టి పంపిస్తారు స్కూల్కి. ఆ బాక్స్లో ఫుడ్ ఒక్కొక్క రోజు ఇడ్లీ పెట్టవచ్చు, ఒక్కొక్క రోజు ఒక్కొక్క రకమైన ఫుడ్ ఐటెం పెడతారు. సో ఈ ఫుడ్ పెట్టిన పంపించినప్పుడు సో ఏం చెప్తారు తెలుసా? ఈరోజు నువ్వే తిను, ఎవరికి పెట్టొద్దు, ఎందుకంటే ఎవరికి పెట్టొద్దు, కొద్దిగా పెట్టాను, నీకు సరిపడంటే పెట్టాను, ఆ నాలుగు ఇడ్లీ పెట్టాను, నువ్వే తిను, ఇంకెవరికి పెట్టొద్దని చెప్తారు. The major mistake one. So ఎందుకు అలా చెప్పకూడదు? పిల్లలు పిల్లలకి ఒక ఎక్స్ట్రా ఇడ్లీ పెట్టి సో నీతో పాటు మీ ఫ్రెండ్స్ కూడా పెట్టండి అని షేర్ చేయాలి. ఎందుకంటే ఆ వయసు నుంచే వాళ్ళు సేవాభావం అని అలవాటు చేస్తున్నట్టు, ఆ వయసు నుంచే వాళ్ళు హెల్పింగ్ నేచర్ అలవాటు అవుట్ అలవాటు అవుతుంది. సో మా అమ్మగారు వేరే ఫ్రెండ్స్ కూడా పెట్టమన్నారంటే సో నిజంగా వాళ్ళు ఒక సర్వీస్ మైండ్ ఆ వయసు నుంచే, వెరీ యంగ్ ఏజ్ నుంచే అలవాటు అవుతుంది. అంతేకాకుండా నువ్వే తిని ఎవరికి పెట్టదంటే స్వార్థంగా ఉంటుంది. సో పేరెంటింగ్, ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్లో చూసుకోండి, బాక్స్ పెట్టండి. ఎవ్రీడే బాక్స్ పెట్టినప్పుడు ఎక్స్ట్రా ఫుడ్ పెట్టి పంపించండి, లేదా ఎక్స్ట్రా ఇడ్లీ పెట్టి పంపించి ఇది నువ్వు తిను, ఇది మీ ఫ్రెండ్స్కి కూడా పెట్టు. షేరింగ్ is caring. వాళ్ళతో కూడా షేర్ చేసుకున్నప్పుడు వాళ్ళ మైండ్లో ఆ చిన్న వయసులోనే సర్వీస్ గుణం అలవాటు అవుతుంది. ఖచ్చితంగా వాళ్ళు పెద్ద అయిన తర్వాత కూడా మంచి సర్వీస్ చేయాలి అన్న మైండ్ సెట్ వాళ్ళు అలవాటు అవుతుంది. అండ్ సెకండ్ మిస్టేక్, ఈరోజు చాలామంది నేను చూస్తున్నాను చాలా స్కూల్స్లో కానీ పిల్లల్ని స్కూల్కి పంపించే పంపించేటప్పుడు బ్యాగ్స్, ఆ బ్యాగ్స్లో ఎన్నో బుక్స్ ఉన్నాయి. వాళ్ళ పిల్లల వెయిట్ కంటే ఈ బుక్సే వెయిట్ ఎక్కువ ఉన్నాయి. సో చాలా ఇబ్బందికరమైన విషయం. ఈరోజు చాలామంది పిల్లలు ఆ బ్యాగ్స్ని ఈడ్చుకుంటూ వెళ్తున్నారు. వాళ్ళు ఫైవ్ ఇయర్స్ సిక్స్ ఇయర్స్ ఉన్న పిల్లలు కూడా వాళ్ళు వెయిట్ చూసుకుంటే థర్టీ ట్వంటీ ఉంటుంది, బట్ వీళ్ళ యొక్క బుక్స్ యొక్క వెయిట్ చూసుకుంటే more than fifty sixty weight ఉంటుంది. సో దయచేసి అలా చేయడం వల్ల చాలా మిస్టేక్ అది. వాళ్ళ యొక్క స్పైనల్ కార్డ్ మీద ఎఫెక్ట్ పడిపోద్ది అండ్ వాళ్ళ ఎదుగుదల కూడా ఆగిపోద్ది. ఎప్పుడైతే ఈ భుజం అంతా కిందకు లాగుతూ ఉంటుంది, ఎక్కువ వెయిట్ అంతా కూడా, ఎప్పుడైతే అలా చేస్తారో ఎక్కువ బుక్స్ పెట్టి పంపించడం వల్ల వాళ్ళ వెయిట్ మీద ఎఫెక్ట్ అవుతుంది. ఎన్ని బుక్స్ చదువుతారో అన్ని బుక్స్ పెట్టి పంపించండి. చాలా స్కూల్స్లో చేస్తున్న మేజర్ మిస్టేక్స్ ఏంటంటే హోంవర్క్స్ ఎన్ని ఇచ్చారో అన్నీ మాత్రమే క్యారీ చేయమని చెప్పండి, మిగతా బుక్స్ అన్ని ఇంటి దగ్గర లేదా స్కూల్లో వదిలేయమని చెప్పండి, సెకండ్ బ్యాగ్ పెట్టమని చెప్పండి. సో ప్రతిరోజు కూడా స్కూల్కి ఎన్ని బుక్స్ పంపించాలో అన్ని బుక్స్ భుజం మీద వెయిట్ ఎక్కువ పెట్టొద్దు, నడుము మీద వెయిట్ ఎక్కువ పెట్టొద్దు. ఎందుకంటే వెయిట్ పెడితే వాళ్ళు ఎదుగుదల ఆగిపోద్ది, వాళ్ళు కూడా ఎనర్జీ లెవెల్స్ కూడా చాలా. అన్ని బుక్స్ పెట్టి మీరు పంపిస్తే ఇక్కడ నుంచి స్కూల్కి వెళ్ళడానికి ఎనర్జీ అంత అయిపోద్ది, ఇంక స్కూల్లో కాన్సన్ట్రేషన్ ఏముంటుంది? సో దయచేసి కొద్ది బుక్స్ తగ్గించి పెట్టించండి. అండ్ నెక్స్ట్ థర్డ్ వన్, ఇది మిస్టేక్ కాదు, ప్రతి పేరెంట్ చేయవలసిన బాధ్యత. ఈరోజు పిల్లలు ఇంటికి వచ్చిన వెంటనే కొంతమంది పేరెంట్స్ ఏం చేస్తారంటే, చదువు నువ్వు చదివే లక్ష్యంగా ఇంకా పొద్దున్నే సాయంత్రం వరకు స్కూల్లో వెళ్ళి వస్తారు, ఇంటికి వచ్చిన తర్వాత కూడా చదువు చదువు అని ఫోకస్ పెడతారు కంటిన్యూగా. నువ్వు ఖచ్చితంగా ఈరోజు నువ్వు ఏం చదువుతున్నావు, ఈరోజు ఏం నేర్చుకున్నావు, ఏం చేసావు, కంటి ట్వంటీ ఫోర్ బై సెవెన్ వాళ్ళకి ఇదేనా?
ఈరోజు చదువుతో పాటు వాళ్ళకి చాలా లోపల ఎన్నో ఇంట్రెస్ట్లు ఉంటాయి, అది పేరెంట్స్ తెలుసుకోవాలి. ఈరోజు మా పిల్లలు ఎందులో బాగా ఎక్స్పర్ట్లో ఉన్నాడు, సింగింగా, డాన్సింగా, లేకపోతే ఏమైనా మ్యూజిక్కా, లేకపోతే what ever the interest, గేమ్సా, ఏమి ఇంట్రెస్ట్ ఉన్నాయో ఈరోజు మనం ఖచ్చితంగా వాళ్ళ యొక్క ఇంట్రెస్ట్ మనం తెలుసుకోవాలి. ఈరోజు పాడుతా తీయగలో చాలా చిన్న పిల్లలు సిక్స్త్ క్లాస్ సెవెంత్ క్లాస్లో చాలా బాగా పెర్ఫామ్ చేస్తున్నారు. డీజోడీ లాంటి పెద్ద పెద్ద డ్యాన్స్ షోలో కూడా చాలా చిన్న పిల్లలు వాళ్ళ డ్యాన్స్ చూసి నిజంగా మెస్మరైజింగ్ పెర్ఫార్మెన్స్ చేస్తున్నారు. సో నాకు తెలిసిన ఒక ఫ్రెండ్ ఉన్నాడు, సో బోడా జయంత్ అని. అతి చిన్న వయసు నుంచి ఒక సిక్స్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ నుంచి కూడా సింగింగ్ మీద తన ప్యాషన్ ఏంటో వాళ్ళ పేరెంట్స్ తెలుసుకున్నారు, సింగింగ్ మీద ఫోకస్ పెట్టారు. ఆ సింగింగ్ సంబంధించిన కాంపిటీషన్స్ అన్నీ కూడా తీసుకెళ్లారు. ప్రతిరోజు చదువుతో పాటు తన సింగింగ్ నేర్చుకునేవాడు. ఈరోజు తెలుగు ఇండియన్ ఐడల్ అవార్డుగా ఎన్నో అవార్డ్స్ వచ్చాయి. తను ఎన్నో పెద్ద పెద్ద షోస్ పెర్ఫామ్ చేశారు. ఈవెన్ బాలకృష్ణ గారితో, ఈవెన్ చిరంజీవి గారితో కూడా ఎన్నోసార్లు తను డ్యాన్స్ చేయడం, తను చిరంజీవి గారి ముందు పాటలు పాడడం, బాలకృష్ణ గారి ముందు పాటలు పాడడం, ఈరోజు తన సింగింగ్లో ఎక్స్పర్ట్ అయిపోయారు. సో బోడా జయంత్ గారు మా ఫ్రెండ్. సో వాళ్ళు తను చేసిన చిన్నప్పటి నుంచి కూడా వాళ్ళ పేరెంట్స్ తను ఏం చేస్తాడు, సో ఎక్స్ట్రాగా తన చదువుతో పాటు ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ ఏమున్నాయి. ఈరోజు పేరెంట్స్ చాలామంది చేస్తున్న మిస్టేక్ చదువు చదువు చదువు, మార్క్సే మార్క్సే కాదు. సో దీంతో పాటు ఇంటికి వచ్చిన వెంటనే వాళ్ళ ఇంట్రెస్ట్ ఎందులో ఉంది, సింగింగ్ బాగా పాడుతున్నారా, మీకు తెలిసిపోద్ది మీ పిల్లల ఇంట్రెస్ట్ ఎందు మీద ఉందో. సో లేకపోతే వాళ్ళు డాన్సింగ్ బాగా చేస్తున్నారా, లేకపోతే వాళ్ళు అదర్ యాక్టివిటీస్ గేమ్స్లో అయినా. ఈరోజు మనం గేమ్స్ అనుభవం చూడండి, ఈరోజు ప్రపంచానికి మన భారతదేశంలో ఉన్న నిజంగా స్త్రీ శక్తి అంటే ఏంటో ప్రపంచానికి చూపించాం. వాళ్ళు చిన్నప్పటి నుంచి ఈరోజు వాళ్ళు విన్ అయ్యారంటే మనకి ఈరోజు వరల్డ్ కప్ వచ్చిందంటే ఇప్పటి నుంచే కాదు, వాళ్ళు మన ఎవరైతే మన ఇండియన్ ఉమెన్స్ ఉన్నారో అంత గేమ్స్లో ఈరోజు క్రికెట్లో ఎప్పటి నుంచో వాళ్ళు చిన్నప్పుడు ఫిఫ్త్ క్లాసు సిక్స్త్ క్లాసు అప్పటి నుంచి ఫోకస్ చేసుకొచ్చి ఎన్నో వాళ్ళ లైఫ్లో కూడా ఎన్నో ఒడిదుడుకులు ఎదుర్కొని ఈరోజు మన భారతదేశాన్ని ప్రపంచంలోకి చాటి చెప్పారంటే గేమ్ ఈరోజు క్రికెట్ ద్వారా వాళ్ళ ఫోకస్ చిన్నప్పటి నుంచే ఉంది. వాళ్ళ పేరెంట్స్ ఎంత ఎంకరేజ్ చేసి ఉంటారు. మీ పిల్లల్ని కూడా చదువుతో పాటు అన్ని విధాలుగా ఆల్రౌండర్లో కూడా ఎంకరేజ్ చేయండి. ఖచ్చితంగా వాళ్ళు మన దేశాన్ని ప్రపంచ దేశాలకు చాటి చెప్తారు. వాళ్ళ ఇంట్రెస్ట్లు తెలుసుకోండి, వాళ్ళ మీద దాని మీద ప్రాక్టీస్ చేయించండి. ఇంటికి వచ్చిన వెంటనే చదువుతో పాటు ఒక టూ అవర్స్ చదువా, మిగతా అవర్స్ ఏవైతే అవర్స్ ఉన్నాయో అవి కూడా extra cultural extra curricular activities మీద ఫోకస్ చేయించండి. సండే టైం వచ్చిందా మధ్యాహ్నం వరకు చదువుకోడు, ఈవినింగ్ వన్ టూ అవర్స్ వాళ్ళకి ఇంట్రెస్ట్ ఏదైతే ఉందో దాని మీద ట్రైనింగ్ ఇప్పించండి, దాని మీద కోచింగ్ ఇప్పించండి. మీ పిల్లలు అన్ని వేలో సక్సెస్ అవుతారు. Thank you all.